Hello guys, welcome back to my channel. ఈ రోజు మనం లేడీస్ కి చాలా మంచి ఆఫర్ అనేది తీసుకొచ్చానండి. సో లేడీస్ కి అనేది ఎందుకు ప్రత్యేకంగా అంటున్నానంటే ఫస్ట్ లొకేషన్ తెలుసుకుందాము. సో రాగన్నగూడ బస్ స్టాప్ అంటే ఇది సాగర్ హైవే చూస్తున్నారు కదా. సో మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకి ఇది వాకబుల్ డిస్టెన్స్, అంటే వాకబుల్ కూడా కాదు, మెయిన్ రోడ్ కి ఆపోజిట్ లోనే మనకి షాప్ అనేది ఉంది. సో ఇది మనకి శ్రీ లక్ష్మీ ఫ్యాషన్స్ అండి, boutique and beauty parlour. So మనం డైరెక్ట్ గా ఈ షాప్ కి వచ్చేసామంటే మనకి శారీస్, మనకి ఐటమ్స్ కావాల్సిన cosmetics and beauty parlour everything ఈ షాప్ లో అనేది అవైలబుల్ లో ఉంటుంది. రాగన్న బస్ రాగన్నగూడ బస్ స్టాప్ నుంచి జస్ట్ ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో చూస్తే మనకి షాప్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ లోపలికి వెళ్దాం పదండి. సో ఫైనల్ గా మనం లోపలికి వచ్చేసాము. ఇక్కడ చూడండి మొత్తం మనకి ఐటమ్స్ అనేటివి అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర మనకి లేడీస్ కి కావాల్సిన saris, tops, jewelleries, bangles, ear rings everything అనేది అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏమైనా దావత్కి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ ఈ షాప్ కి వచ్చేసామంటే మనకి బ్యూటీ పార్లర్ తో మొత్తం ఎవ్రీథింగ్ మనకి రెడీ చేసి మాత్రం పంపించేస్తారు. సో ఇక్కడ చూడండి మొత్తం ఐటమ్స్ అనేటివి చూపిస్తున్నాను. సో జ్యువెలరీ సెట్స్ ఉన్నాయి మనకి చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా ఎవ్రీ మెంబర్స్ అంటే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అనేటివి ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. చెవులకి జుమ్కీలు అండ్ నల్లకి మనకి నల్ల పూసల దండ ఎవ్రీథింగ్ చూడండి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి క్లిప్స్ ఎవ్రీథింగ్ అవైలబుల్ లో ఉందండి. సో మొత్తం చూపిస్తున్నాను చూడండి. అండ్ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో అంటే చాలా చీప్ రేట్ లో వస్తున్నాయండి. జస్ట్ మనకి ఇది ఫిఫ్టీ రూపీస్. సో ఇవన్నీ ఐటమ్స్ చూడండి మనకి జస్ట్ స్టార్టింగ్ టెన్ రూపీస్ నుంచి ఐటమ్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి షాప్ లో. సో రేపు మనకి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నందుకు రీజన్ ఏంటి అంటే ఆల్రెడీ చాలా మందికి షాప్ అనేది తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే ఇది రేపు మనకి టెన్త్ యానివర్సరీ ఆఫర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. So ladies don't miss this opportunity. So మనకి ప్రతిదీ చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది అండి. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ లో మనకి ప్రతిదీ ఉన్నాయి శారీస్. అండ్ ఇక్కడ చూడండి ఎంత మంచి డిజైన్స్ తో ఉన్నాయి చూడండి. మనకి బ్యాంగిల్స్ ప్రతిదీ చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి కంటిన్యూస్ గా shop twenty four hours run అవుతూనే ఉంటదండి. కస్టమర్స్ నాన్ స్టాప్ ఉంటుంది. అండ్ మనకి sari petticoats, nighties, lining cloths everything available ఉంటాయి. శారీ ఫాల్ కూడా. సో ఇక్కడ మనకి కస్టమర్ కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి నైటీలు, nighty petticoats, next tops కూడా అవైలబుల్ లో ఉన్నాయి. చూడండి ఎంత మంచి క్వాలిటీతో ఉన్నాయి చూడండి ప్రతిదీ. సో ఒకసారి మనం బ్యూటీ పార్లర్ లోపల చూద్దాం పదండి. అండ్ ఇక్కడ చూస్తున్న బ్లౌజెస్ కూడా ఉన్నాయండి మనకి ప్రతిదీ. అండ్ ఇక్కడ కస్టమర్ కూడా మనకి చూస్తున్నారు. శారీస్ కూడా చాలా క్వాలిటీ శారీస్ మంచి బ్రాండెడ్ వి ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న శారీ సెక్షన్స్. సో ఇక్కడ హౌజరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే శారీ చూడండి, వావ్ ఎంత బాగున్నాయి చూడండి. సో మన ఛానల్ పేరు చెప్తే మనకి ఇంకా ఆఫర్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి. సో డిస్కౌంట్ అనేది ఇస్తారు. సో మొత్తం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం శారీస్, హౌజరీస్, నైటీస్ ప్రతిదీ ఉంది. అండ్ నెక్స్ట్ సో ఫైనల్ గా ఇక్కడికి వచ్చేసాం.
అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి బ్యూటీ పార్లర్. సో డైరెక్ట్ గా మనం బ్యూటీ పార్లర్ కి వచ్చి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. లేడీస్ కి ప్రతి టెన్ షాప్స్ పది షాపులు తిరగకుండా ఒకే షాప్ లో మనకి అన్ని ఐటమ్స్ అనేటివి దొరుకుతాయి అండ్ రీజనబుల్ ప్రైసెస్ లో దొరుకుతాయి. అండ్ వీళ్ళు మొత్తం బ్రాండెడ్ క్వాలిటీవి యూస్ చేస్తారండి. అంటే లైక్ మనకి ఫేషియల్ కానీ ఫేస్ ప్యాక్ కానీ అన్ని స్క్రబ్స్ ఎవ్రీథింగ్ ఇక్కడ చూస్తున్న చూడండి, మొత్తం మనకి మంచి బ్రాండెడ్ వి నేచర్స్ వాళ్ళటివి యూస్ చేస్తున్నారు. సో మనకి స్క్రబ్ ఎవ్రీథింగ్ ఫేషియల్ చేస్తారు. సో ఇది మనకి మొత్తం ఇక్కడ చూడండి హెయిర్ కటింగ్ ఎవ్రీథింగ్ చేస్తారండి, పెడిక్యూర్ మానిక్యూర్. సో డిలే చేయకుండా ఒకసారి ఈ షాప్ అనేది విజిట్ అవ్వండి. అండ్ మన ఛానల్ పేరు చెప్తే మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి పెడిక్యూర్ మానిక్యూర్ అండ్ మసాజ్ చేసే రూమ్. సో మొత్తం ఈ షాప్ ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి ఉందండి. ఇది మనకి ఎందుకు ఇప్పుడు వీడియో చేస్తున్నామంటే రినోవేషన్ చేపించారు. సో ఇక్కడ మనకి hair wash and hair cuttings మనకి ఏ స్టైల్లో కావాలన్నా ఆ స్టైల్లో కట్ చేస్తారు. సో మొత్తం చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే పెడిక్యూర్ అండ్ మెనిక్యూర్ అండ్ ఇక్కడ హెయిర్ వాష్. సో మొత్తం సెటప్ ఉందండి వీళ్ళ దగ్గర. సో మనం ఎక్కడ టెన్ షాప్స్ కి తిరగకుండా ఒకే షాప్ లో అన్ని చేసుకోవచ్చు. అండ్ ఫైనల్ గా ఇక్కడికి మనం ఇదంతా చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ ఇప్పుడు మనం బొటిక్ ఏరియా కవర్ చేద్దాం. ఇది మనకి బొటిక్ అండి. సో మనకి టైలర్స్ కూడా ఉన్నారు ఇక్కడ చూడండి. మనకి డిజైనర్స్ ఫ్యాబ్రిక్స్ ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎయిట్ మెంబర్స్ వర్కర్స్ ఉన్నారండి. చాలా పెద్ద షాప్ అండి ఇది. టెన్ ఇయర్స్ నుంచి చాలా అంటే మంచి షాప్ అండి. చాలా రీజనబుల్ రేట్ లో దొరుకుతున్నాయి. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నారు చూడండి, టైలరింగ్. అండ్ మన వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. సో జస్ట్ మనం డిజైన్ చెప్పినామంటే వీళ్ళు మనకి కుట్టి స్టిచ్చింగ్ అనేది చేసి ఇస్తారు. సో మొత్తం కవర్ చేసాను చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్, బొటిక్, మసాజ్ అండ్ మనకి beauty parlour. So manicure, pedicure, ఇక్కడ బ్యూటీ పార్లర్, బయట చూస్తే అయితే మనకి షాపింగ్ పర్పస్. సో వీడియో అయితే నచ్చింది కదా. సో రేపు మనకి షాప్ ఓపెనింగ్ ఉందండి. సో మనకి డిలే చేయకుండా ఒకసారి టుమారో కంపల్సరీగా షాప్ కి రండి, మన ఆఫర్స్ అనేది సొంతం చేసుకోండి. సో ఓవరాల్ గా ఐటమ్స్ కూడా చూసినట్లయితే మొత్తం నిండిపోయి ఉంది. ఓవరాల్ గా మొత్తం చూపిస్తున్నాను చూడండి. అండ్ జ్యువెలర్స్ కూడా చాలా తక్కువ రేట్ లో వస్తున్నాయండి, క్వాలిటీ ఉన్నాయండి, బ్రాండెడ్ వి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.